హలో అండి, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈ నెల ముహర్రం నెల, ముహర్రం నెల పది రోజులు మసీదులో తొమ్మిది రోజులు పుస్తకాలు చదువుతారండి. హసేన్ హుస్సేన్ పేరున పదో రోజున ఫాతిహా ఇస్తాం. షర్బత్, చుడివే అన్నీ తయారు చేసి పంచుతారు. అలాగే ఇంట్లో కూడా మేమందరం అలాగే చేసుకుంటాం. ఆ రోజు కొత్త బట్టలు ధరించుకోవండి, బిర్యానీలు పలావులు వండుకోము. ఎలా తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. ముందుగా షర్బత్ కోసం తయారు చేసుకుంటున్నాను చూడండి. పాలు వేస్తున్నాను. ఈ పాలు కాసిన పాలండి, కాగాల, బాగా కాగి మీగడ రావాలి. అప్పుడు చల్లారి పెట్టుకొని మనం ఇందులో పోసుకోవాలి. ఇందులో ఇదిగోండి పాలు వేస్తున్నాను చూడండి. ఇదిగోండి షుగర్ వేస్తున్నాను. ఫస్ట్ ముందు కాలంలో అమ్మమ్మ కాలంలో అండి మట్టి కుండతో పెట్టేవారు. మట్టి కుండ, మట్టి సాన్కి, మట్టి చెంబు, మూడు మట్టియే ఉండి దానికి గంధాలు పూసి చేసేవారు. ఇప్పుడు అన్నీ మనం చేయలేమండి అన్నీని. అందుకే ఇలా బిందుల్లో కొత్త బిందె కలపాలండి. వాడిన వస్తువులు చేయకూడదు, కొత్తదే ఉండాలి వస్తువు. దీనికి ఏం చేసినా కొత్త బిందె అండి. ఇంకా బాగా కలపాలండి, బాగా కలపాలి, టేస్ట్ వస్తుంది అన్నమాట. టేస్టీగా ఉంటుంది షర్బత్. ఇంకా కలుపుతున్నాను చూడండి. చిక్కటి పాలు చూసారా, కలిపేసాను. ఎలా చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో పాలు. సబ్జా గింజలు నానబెట్టుకున్నానండి. నాన ఒక గంట రెండు గంటలు నానితే చాలండి. ఈ పాలల్లో పోసుకోవాలి. పాలల్లో పోస్తున్నాను సబ్జా గింజలు. చూసారా పోసాను. సబ్జా ఆకులండి. ఈ సబ్జా ఆకులు లేనిది షర్బత్ అవ్వదు మనకి. షర్బ షర్బత్ ఈ ఆకులు వేసుకుంటేనే షర్బత్కి రుచికరంగా ఉంటుంది. మా మొక్కలు ఉన్నాయండి పైన, మేము వేసుకుంటాము. మిద్దె పైన మొక్కలు ఉన్నాయి మాకు, సబ్జా మొక్కలు. ఇవి కంపల్సరిగా ఉండాలి, వెయ్యాలండి. మళ్ళీ కలపాలండి, బాగా కలపాలి. షుగరు, సబ్జా గింజలు, పాలు మూడు మిక్సీ అవ్వాలి, అయితే టేస్టీగా ఉంటుంది. చూసారా, గులాబీ పువ్వులండి. మా మిద్దె పైన పువ్వులు అవి నేను కొయ్యనివ్వలేదు పిల్లలకి, ఈరోజు ఉపయోగించాను అనమాట. కోసుకొచ్చాను ప్రొద్దుట. ఇది మా చెట్టు పువ్వులండి అన్నీ అన్ని పువ్వులు మా చెట్టువి గులాబీ పూలు. ఆ గులాబీ రేకలు దాంట్లో మనం పాలల్లో కలపాలి. చూసారా పువ్వులు ఎంత బాగున్నాయో. ఇంకా ఆకులు వేస్తున్నానండి పాలల్లో. పాలలో వేసి కడిగేసి పెట్టుకున్న పువ్వులండి ఇవన్నీ. ఇవి మళ్ళీ గరిటతో మళ్ళీ తిప్పాలండి, తిప్పుతూనే ఉండాలి. మన టేస్టీగా ఉంటుంది షర్బత్. సంవత్సరానికి ఒకసారి చేస్తామండి ఇలాగ. మొహర్రం హసేన్ హుసేన్ పేరుని చేస్తాం. ఈరోజు మనం ఖిచిడి వండుకుందామండి, ఆలు కుర్మా. ఇదిగోండి కాలిమిర్చి పౌడర్, నల్ల మిరియాల పౌడర్ వేసాను ఇందులో. అది లేనిది టేస్ట్ ఉండదండి, కంపల్సరిగా వేయాలి ఇది. ఇంకా వేస్తానండి. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గాని. మళ్ళీ కలపాలి, బాగా కలపాలండి. చూసారా అదిగో ఇలా కలుపుకోవాలి. చూసారా అయిపోయిందండి షర్బత్ రెడీ అయిపోయింది. అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను. ఈ షర్బత్ అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమండి. గ్లాసులతో తాగుతాం. ఇది చల్లదనం, కమ్మదనం అన్నిట్లో బాగుంటుంది. అటుకులు తీసుకున్నానండి. అటుకులు మనం కొంచెం పాలతో ముందుగా కొద్దిగా నానబెట్టాను అటుకులు. ఇది ప్లేట్లో వేస్తున్నానండి అటుకులు. అటుకులు తెచ్చుకున్న తర్వాత చెరుక్కొని శుభ్రం చేసుకొని మనం అయిపోయింది. గుల్లపప్పు అండి, అది కూడా వేయాలి. అది కూడా శుభ్రంగా నీ నీట్గా కడుక్కొని శుభ్రం చేసుకున్నామండి ముందుగానే. కొబ్బరికాయ ముక్కలు కోసి ఆ ముక్కలు కూడా దాంట్లో వేయాలండి. కొబ్బరి ముక్కలు సన్నంగా తరుక్కోవాలండి ముక్కలు. చూసారా ఇవన్నీ కడుక్కొని శుభ్రంగా పెట్టుకున్నాం పక్కన. బెల్లం అండి, బెల్లం తురుముకోవాలి. తురిమి శుభ్రంగానే కడిగేసి తురిమేసి ఏదో వేసుకున్నాను. కిష్మిష్ అవి కూడా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నామండి. ఇది దాంట్లో జల్లుకోవాలి మనం కిష్మిష్ అని అయిపోయింది. ఇది మిశ్రీ, మిశ్రీ పలుకులండి, అవి కూడా మనం అటుకుల్లో వేయాలి, వేసుకోవాలండి. మిశ్రీ కూడా కంపల్సరీగా ఉండాలి. గులాబీ ఆకులు కూడా వేసుకోవాలండి.
ఈ మొహర్రం అంటే స్పెషల్ అండి మాకందరికీ. ఇది కంపల్సరిగా చేసుకోవాలి, సంవత్సరానికి ఒకసారి వదలకూడదు. ఇది చేసుకున్న తర్వాత మన ఈదుల్లో ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు కదా, అందరికీ అటుకులు షర్బత్ పంచుకుంటామండి ఈరోజు ఆనందంగా. అంతే, అంతవరకే అండి మనం చేసుకునేది. కానీ కొత్త బట్టలు అవి వేసుకోకూడదండి, మామూలుగానే ఉండాలి. అదే కొంచెం నిష్టగా చేసుకోవాలి పనులన్నీ, అంతే. ఇంకండి సబ్జాకులు వేస్తున్నాను, కలర్ఫుల్గా ఉంది చూసారా ఎంత బాగుందో చూడండి. అక్కడ హసేన్ హుసేన్ కర్బలాకి వెళ్ళారండి యుద్ధానికి. వెళ్ళినప్పుడు అక్కడ జంగ్ జరిగింది, అంటే గొడవలు జరిగినాయి. ఆ యుద్ధంలో వాళ్ళని చంపేశారు. వాళ్ళకి ఆహారం కానీ ఒక నీళ్ళు వా నీళ్ళు కానీ ఏమీ దొరకలేదు వాళ్ళకి, అలాగే చనిపోయారు. అందువల్ల ఈ చుడు ఈ అటుకులు, ఈ పాన్ ఈ షర్బత్ ఇవన్నీ తయారు చేసి ఆయన పేరుని ఫాతిహా ఇచ్చి మేము పంచుకుంటాము, చాలా ఘనంగా చేసుకుంటాము. షర్బత్ తయారు చేశాను కదండి, అందులో గ్లాస్ తీసి అటుకుల్లో కొంచెం అలాగా జల్లుతున్నాం, కొంచెం కమ్మదనం ఉంటుందండి. అలా జల్లుకుంటే మళ్ళీ కలుపుకోవాలండి శుభ్రంగానే. కలుపుకొని అవన్నీ కలుపుతారు కదా, అప్పుడు మెత్తగా అటుకు మెత్తగా పడుతుంది. చుడవా గూడే దాల్ దాలే గూడే చన కాలి కాలి మిర్చి పౌడర్ ఏ ఫూల్ సబ్ గరం హై. చుడివే షర్బత్ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. గ్లాసులో పోస్తున్నాను. పిల్లలు నుంచొని ఉన్నారు, ఎప్పుడవుతుందో ఎప్పుడు తాగేయాలని. ఎందుకంటే వేస్తున్నాను గ్లాసులోని, పిల్లల కోసం తాగుతారని. బాబు చిన్న బాబుకి ఇస్తున్నానని తాగమని ఇందాక నుంచి అడిగేస్తున్నాడు. మా బుడ్డోడు చూడండి, చిన్ని చిన్ని బుల్లి బుల్లి చేతులతోని స్పూన్తో ఎలా తాగుతున్నాడో షర్బత్. ఆ షర్బత్ మళ్ళీ అటుకుల్లో వేసుకుంటున్నాడు, తాగుతున్నాడు. మా వంక చూస్తున్నాడు. మళ్ళీ చిట్టెలుక చూడండి ఎలా తాగుతున్నాడో. నా వెనకాలే ఉంటాడు మా మనవడండి, ఆఖరి మనవడు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సర్ప్రైజ్ సర్ప్రైజ్ చేయండి. గంట సింబల్ నొక్కండి, మర్చిపోవద్దు. Thank you.